ఇక అక్టోబర్ 1 నుంచి కొత్త పెన్షన్ స్కీము నియమాలు, ఇక భారీ ప్రయోజనాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జాతీయ పెన్షన్ సిస్టంలో అక్టోబర్ 1, 2025 నుండి పెద్ద మార్పు జరగనుంది. ప్రభుత్వేతర రంగంలోని వారు తమ పదవీ విరమణ పొదుపులను మెరుగ్గా నిర్వహించడానికి వీలు కల్పించే కొత్త నియమాలను Pension Fund Regulatory and Development Authority ప్రకటించింది. ఇక మల్టిపుల్ స్కీమ్ ఫ్రేమ్వర్క్ అని పిలువబడే ఈ కొత్త నియమం ఎన్పిసిని మరింత సులభతరం చేస్తుంది, అందరి అవసరాలకు అనుగుణంగా మారుస్తుంది. ఈ మార్పు కార్పొరేట్ ఉద్యోగులు, గిగ్ వర్కర్లు, నిపుణులకు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక గతంలో ఎన్పిఎస్ ఒక పాన్ నెంబర్కు ఒక పథకంలో మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి అనుమతించింది. అయితే కొత్త నిబంధనల ప్రకారం మీరు ఒకే ఖాతాలో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు 100% వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇక దీని అర్థం మీరు రెట్టింపు లేదా అంతకంటే ఎక్కువ రాబడిని పొందుతారు. అంటే మీరు మీ అవసరాలు, రిస్క్ టాలరెన్స్ ఆధారంగా విభిన్న పథకాలను ఎంచుకోవచ్చు. మీరు అధిక రాబడిని కోరుకుంటే మీరు ఈక్విటీలో 100% వరకు పెట్టుబడి పెట్టవచ్చు. అధిక రిస్క్ పథకాన్ని ఎంచుకోవచ్చు. మీరు రిస్క్ తక్కువ రిస్క్ ప్రొఫైల్ను ఇష్టపడితే మీడియం రిస్క్ పథకాలు కూడా ఉన్నాయి. ప్రతి పథకంలో కనీసం రెండు పెట్టుబడి ఎంపికలు ఉంటాయి. మీరు ప్రాధాన్యతల ప్రకారం పెట్టుబడి పెట్టడానికి మీకు స్వేచ్ఛ లభిస్తుంది. ఈ కొత్త వ్యవస్థ పెన్షన్ ఫండ్లో కార్పొరేట్ ఉద్యోగులు, గిగ్ వర్కర్లు, నిపుణులు వంటి వివిధ సమూహాల కోసం నిర్దిష్ట పథకాలను రూపొందించడానికి అనుమతిస్తుంది. ఇది ప్రతి రకమైన పెట్టుబడిదారుడు వారి అవసరాలకు అనుగుణంగా ఒక పథకాన్ని కనుగొనడానికి అనుమతిస్తుంది. ప్రతి పథకం మీ మొత్తం పెట్టుబడి గురించి పూర్తి సమాచారంతో కూడిన ఏకీకృత స్టేట్మెంట్ను కూడా మీరు అందుకుంటారు. ఇది మీ పెట్టుబడిని అర్థం చేసుకోవటం కోసం సులభతరం చేస్తుంది. శుభవార్త ఏంటంటే ఖర్చులు కూడా తక్కువగా ఉంటాయి. వార్షిక ఛార్జీ 0.30%కి పరిమితం చేయబడుతుంది. కొత్త చందాదారులను తీసుకురావటం కోసం పెన్షన్ ఫండ్లకు 0.10% ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అయితే ఎన్పిఎస్ నిష్క్రమణ నియమాలలో ఎటువంటి మార్పులు లేవు. మీరు మునుపటిలాగే పదవీ విరమణ తర్వాత కూడా యూనిటీ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మీరు ఒక పథకం నుండి మరొక పథకానికి మారాలనుకుంటే మీరు 15 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత లేదా సాధారణ నిష్క్రమణ సమయంలో మాత్రమే అలా చేయవచ్చు. ఈ కొత్త విధానం మీకు ఎంపికలు, ఎక్కువ నియంత్రణ, మీ అవసరాలకు అనుగుణంగా పెట్టుబడి పెట్టే అవకాశాన్ని అందిస్తుంది. పెన్షన్ నిధులు కొత్త ఆవిష్కరణలు చేయటానికి, పోటీని పెంచడానికి ఇది ఒక అవకాశం. ఈ నియమం అక్టోబర్ 1 నుండి అమల్లోకి వస్తుంది.